INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షుడిగా జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి పెంటకోట మోహన్ ఎన్నికవడంతో నియోజకవర్గ జన సైనికులు, కూటమి నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో 8 సహకార సంఘాలకు గాను 2 జనసేన పార్టీకి కేటాయించడం పట్ల పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. లింగంపర్తి సొసైటీ అధ్యక్ష పదవి జనసేన జిల్లా కార్యదర్శి పెంటకోట మోహన్ కు కేటాయించడంతో జనసేన పార్టీ శ్రేణులు భారీ బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు పూలమాలలు వేసి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించి అభిమానులు ఏర్పాటు చేసిన కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా నియమితులైన సొసైటీ అధ్యక్షుడు పెంటకోట మోహన్ మీడియాతో మాట్లాడుతూ తనకు ఈ అవకాశం కల్పించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, నియోజకవర్గ జనసేన సమన్వయకర్త మేడిశెట్టి బాబీ, జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు, ఎమ్మెల్సీ పి హరిప్రసాద్, ఇతర పార్టీ పెద్దలకు కృతజ్ఞతలు తెలిపారు. సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు అండగా ఉంటానని, ప్రభుత్వం ద్వారా వచ్చే రాయితీలు రైతులకు చేరేలా చర్యలు చేపడుతూ సొసైటీ అభివృద్ధికి తోడ్పడతానన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ జ్యోతుల పెదబాబు, మాజీ చైర్మన్లు బ్యాంక్ రాజు, చిక్కాల లక్ష్మణరావు, మండల తెలుగు యువత అధ్యక్షుడు పెంటకోట శ్రీధర్, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు నూకతాటి ఈశ్వరుడు, ధనేకుల భద్రం, జనసేన నాయకులు పలివేల వెంకటేష్, అచ్చే వీరబాబు, పిల్ల పద్మరాజు, మాగాపు వీరబాబు, నూతనంగా నియమితులైన సొసైటీ సభ్యులు ధనేకుల అదృష్టదీపుడు, వేమగిరి ధర్మరత్నం తదితరులు పాల్గొన్నారు.
ఫోటో తీయండి ఒక మోహన్ గారు ఎలా చూడండి, ఎలా చూడండి ఇద్దరు.
లో భాగంగా ప్రాథమిక సహకార సంఘాలు పదవులు ఇవ్వడం జరిగింది. మరి ప్రత్తిపాడు నియోజకవర్గంలో 8 సహకార సంఘాలు ఉంటే దాంట్లో 2 సహకార సంఘాలు మరి మా శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారు శాసనసభ్యులు లింగంపర్తి, ధర్మవరం 2 జనసేన పార్టీ కేటాయించడం జరిగింది. ముందుగా ఈ 2 స్థానాలు జనసేన కేటాయించినందుకు శాసనసభ్యుల వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా పార్టీ నుంచి మరి పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా పార్టీ పిఎసిఎస్ కమిటీ సభ్యులైనటువంటి పిడుగు హరిప్రసాద్ గారికి, అలాగే మా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల బాబు గారికి, ఈ నియోజకవర్గానికి సంబంధించి సమన్వయకర్తగా ఉన్నటువంటి రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి సూర్యకిరణ్ నాకు ఈ పదవిలో అతను నాకు చాలా తోడ్పాటును అందించడం జరిగింది. ఈ నియోజకవర్గానికి సంబంధించి 2 ఇవ్వడం జరగడంలో మేమందరం కూడా చాలా ఆనందం వెలుబుచ్చుతున్నాం. అలాగే రైతులకి సంబంధించి ఏమైతే ఉందో దానికి రైతులకి సంబంధించినటువంటి పక్షపాతంగా రైతు పక్షాన్ని నిలబడి మరి సహకార సంఘంలో ఏమైతే అభివృద్ధి చేయాలో ఆ అభివృద్ధికి నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.